నా పేరు దోటి పరమేశ, పాత నర్సింపేటల గ్రామ శాఖ అధ్యక్షుని మాట్లాడుతున్నా. congress పార్టీ అధ్యక్షుని, పాత నర్సింపేటల congress యువజన నాయకులందరికీ తెలియజేయగలిగింది. congress పార్టీ ఆరు గ్యారంటీల పథకం ఫస్ట్ ఫస్ట్లో మహిళలకు ఆర్టీసీ బస్సు, తర్వాత రెండోది కరెంటు విద్యకి, తర్వాత మూడోది మూడోది గ్యాస్ సిలిండరు, నాలుగోది ఆరోగ్యశ్రీ పది లక్షల పథకం. అదేవిధంగా రైతులకు రుణమాఫీ ఆగస్టు పంద్ర తర్వాత చేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
ప్రజాపాలన ఏ విధంగా ఉంది?
ప్రజాపాలన ఈ విధంగా ఉంది. అందరికీ కొంతమంది రైతు రుణమాఫీ రాలేని ప్రజలకు అందరికీ రైతులు అయోమయం అంటారు, వస్తుంది తప్పనిసరిగా. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కంపల్సరీ చేస్తుంటారు పంద్ర ఆగస్టు లోపల.
ప్రజాపాలన పైన దరఖాస్తులు ఎనిమిది ఎక్కువ వచ్చినాయి సార్.
దరఖాస్తులు.
భూ రికార్డులు.
నా పేరు దోటి పరమేశ, పాత నర్సింపేటల గ్రామశాఖ అధ్యక్షుని. నా congress పార్టీలో గత సోనియా గాంధీ ఇచ్చిన అమలు ఆరు గ్యారెంట్లు అమలైన నాలుగు గ్యారెంట్లు అమలైనవి. అది ఆర్టీసీ ఫస్ట్ ఫస్ట్లో ఆర్టీసీ డ్రైవర్ది ఆర్టీసీ ఉచిత ఉంది. మళ్ళీ గ్యాస్ సిలిండరు, మళ్ళా మూడోది కరెంటుది. ఆ ఆరు గ్యారెంట్ల అమలుతోటి మాకు గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారంగా మేము అన్నీ అమలు చేస్తున్నాం. రేషన్ కార్డు కూడా వచ్చి వస్తుంది. గత రైతులకు రెండు లక్షల రుణమాఫీ కూడా ఆగస్టు పదిలో చేస్తున్నారు. రేషన్ కార్డు గురించి కానీ కరెంటు గురించి కానీ కొన్ని అమలు అయినాయి. ఈ congress ప్రభుత్వంలో అందరూ ఒత్తిడి చేసి కూడా కొన్ని కొన్ని అమలు చేసుకొస్తున్నాం మేము. పనులు టోటల్ అవుతున్నది. మాట ఖచ్చితంగా గత సోనియా గాంధీ ఇచ్చే హామీలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు కూడా కొన్ని అవుతున్నాయి. కంపల్సరీగా మేము చేస్తామని చెప్తున్నాం అందరికీ పేరు పేరున.
రానున్న సర్పంచ్ ఎలక్షన్లో ఎన్ని గ్రామాలు కైవసం చేసుకోబోతారు సార్?
సర్పంచ్ ఎలక్షన్లు ఉమ్మడి నర్సింపేటలో మూడు గ్రామ పంచాయతీలు మామూలుగా. అదేవిధంగా సర్పంచ్ ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్, ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా మంచిగా జరిగినది. ఇప్పుడు కూడా సర్పంచ్ ఎలక్షన్ కూడా దగ్గరికి ఉన్నది, అక్టోబర్ రాబోతుంది. మంచిగా చేసుకున్నామని తెలియజేస్తున్నాం. మంచిగా congress ప్రభుత్వం.
అట్లాగనే గత సర్పంచ్ పాలన ఏ విధంగా ఉంది సార్ మీ గ్రామంలో?
మంచిగానే ఉంటుంది, అవకాశాలు ఉన్నది, మంచిగా ఉంది. శత్రువులైనా మా మిత్రులు చూసుకుంటాం, మా అవకాశం గొడవ లేకుండా ఉన్నది, ప్రతిపక్షం లేకుండా ఉన్నది అని మేము తెలియజేస్తున్నాను.
గత బీఆర్ఎస్ పాలనలో సరైన డ్రై డ్రైనేజీ లేదు, సీసీ రోడ్లు కూడా సరిగా వేయలేదు. దీనిపైన
గత గత trs ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాలు చేసిండ్రు, పని చేయలేదు. గత అప్పుడు congress ప్రభుత్వం ఉన్నప్పుడే పనులు అయినాయి. అదే తొమ్మిది సంవత్సరాలు చేసిర్రు, పనులు ఎట్టున్నట్టు పనులు అట్లే ఉన్నాయి. ఇంతవరకు పనులు చేసింది ఏం లేదు.
గత వైఎస్ హయాంలో, congress హయాంలో ఎన్ని ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి? టీఆర్ఎస్ పాలనలో ఎన్ని డబల్ బెడ్రూమ్లు మీ గ్రామానికి ఇచ్చారు?
బెడ్రూమ్ గత సోనియా గాంధీలు ఇచ్చినప్పుడే వైఎస్ పాలనప్పుడే ఉన్నాయి, కానీ ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ అయితే ఏం రాలే
ఎన్ని వచ్చినాయి
రాలే మొత్తమే రాలే. ఇక్కడ congress హయాంలో మంచి బాగానే వచ్చింది, చాలా వచ్చింది.
congress హయాంలో?
మా నర్సింపేట గ్రామంలో రెండు వందల నలభై ఐదు బిల్డింగ్లు వచ్చినాయి సోనియా గాంధీ ఉన్నప్పుడు, ఉమ్మడి నర్సింపేటల గ్రామం ఉన్నప్పుడు.
చాలా. అట్లాగనే రానున్న సర్పంచ్ ఎలక్షన్లో మీరు సర్పంచ్ చేయడానికి ఏమన్నా పార్టీ అధిష్టానం మీకు అవకాశం ఇస్తే చేస్తారా?
సార్ గ్రామం మళ్ళీ నర్సింపేట పాత గ్రామ పంచాయతీ సర్పంచ్ చేస్తామని, బరిలో దిద్దామని మేము అనుకుంటున్నాం.
ఒకవేళ గెలిస్తే మీరు ఏ విధంగా గ్రామాన్ని డెవలప్ చేస్తారు?
గ్రామాన్ని అభిషేక అభివృద్ధి చేస్తామని కోరుతున్నాం.
ఎట్లా చేస్తావు? నీకు ఫండ్స్ ఏడంగా వస్తాయి?
ఫండ్స్ అంతా పైకి వెళ్ళి చేసుకుంటాం, నిధులు ఉంటాయి, గ్రామ నిధులు ఉంటాయి. పనులు అన్ని పనులు అయిపోయినాయి. మేము మంచిగా ఊరు డెవలప్మెంట్ చేస్తామని నేను కోరుతున్నాను.